ఉదయగిరి శ్రీ బాలాజీ ఫుట్వేర్ షాపు మాది. ఈరోజు ఉదయం 5:30కి షాప్లో నుంచి మంటలు వస్తున్నాయని చెప్పి వేరే వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి వచ్చి చూసేసరికి, షట్టర్ తీసేసరికి అన్ని మంటలు మొత్తం కాలిపోయి ఉన్నాయి. వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసి చెప్పాము. వాళ్ళు వచ్చారు, మంటలు ఆర్పారు. మంటలు ఆర్పినా కానీ మొత్తం కూడా కాలిపోయి ఉన్నాయి, ఏం లేవు, కొద్దిగా కూడా లేవు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టున్నాము. లోపలే బిల్లులు, స్టాక్ మొత్తం కూడా కాలిపోయింది, ఏం లేదు. కొత్త పండగ కాబట్టి మొత్తం స్టాక్ చాలా వరకు స్టాక్ తెచ్చున్నాం, కొత్త స్టాక్ తెచ్చున్నాం. మొత్తం ఇప్పదీయకుండా ఉన్న మూటలే ఒక 30 మూటలు ఉన్నాయి. స్టాక్ ఇంతకుముందు స్టాక్ ఉంది, బిల్స్ అన్నీ కూడా కాలిపోయినాయి. చాలా వరకు ఆస్తి నష్టం అయితే జరిగింది. ఇలా జరుగుతుందని మేము అసలు అనుకోలేదు. పోలీసు వారు ఎంక్వైరీ చేసి దాని గురించి కొద్దిగా కనుక్కొని చెప్తారని మేము కోరుకుంటున్నాము. మాకైతే ఇది కరెంటు వల్ల అయితే కాదనిపిస్తుంది. కరెంటు వైర్ అయితే మేము వచ్చిన తర్వాత మీటర్లు పగిలిపోయినాయి. కరెంటు కూడా మేము వచ్చినాకే లైట్లు కూడా వెలిగాయి. కానీ వెనక కిటికీ ఒకటి ఉంది. ఆ కిటికీ వల్ల మా వెనక మొత్తం కూడా కాలిపోయింది. ఆ కిటికీ వల్ల ఏమన్నా కాలి ఉంటుందని మాకు అనుమానంగా ఉంది. దయచేసి ఆ పోలీసు వారు ఎంక్వైరీ చేసి మాకు సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. షాపుకు కూడా బాగానే ఖర్చు పెట్టి చేయించాము. కొంచెం బాగా నీట్గా ఉంటే కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తారని కొంచెం నీట్గా షాప్ పెట్టి దానికి కొత్త కొత్త మోడల్స్ కూడా తీసుకొచ్చాను. పండగ సీజన్ వస్తుంది కాబట్టి కొత్త మోడల్స్ నేను తీసుకొచ్చి పెట్టాను. కానీ దేవుడు ఇలా చేస్తాడని మేము కల్లో కూడా అనుకోలేదు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.